హలో అండి, welcome back to our channel. ఒక్కొక్కసారి మనకి ఏదైనా బాగా తినాలనిపిస్తే వెంటనే తినేయాలన్నట్లుగా ఉంటుంది కదా. సో అలా నాకు ఇవాళ స్వీట్ తినాలనిపించింది. యాక్చువల్లీ ఏమున్నాయా అని స్వీట్స్ అని చూస్తే ఇది ఒకటి కనిపించింది అనమాట. చలివిడి అంటారు కదా, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. చలివిడి ఇది ఒకటి ఉంది ఇంట్లో. సో నార్మల్గా అయితే ఇదే డైరెక్ట్గా తినేసేయచ్చు. కాకపోతే ఏంటంటే నాకు ఇది తిని తిని అలాగా బోర్ కొట్టేసింది. ఇంకందుకని ఏం చేస్తున్నానంటే ఇవి చిన్న చిన్న అప్పాల్లా చేసుకుంటున్నాను. మనం నార్మల్గా హనుమాన్ జయంతికి, శ్రీరామనవమికి అప్పాలు చేస్తాం కదా, అలా చేసుకున్నాను. కాకపోతే ఇది ఏంటంటే కొంచెం బూరెల టేస్ట్ కూడా వచ్చిందనమాట. చిన్న చిన్న బూరెలు అనుకోవచ్చు, చిట్టి బూరెలు. నార్మల్గా నేను స్వీట్ చాలా తక్కువ తింటాను, ఎక్కువ హాట్ ఇష్టం అనమాట. సో నాకేంటి ఇక్కడ బాగా తినాలనిపించినప్పుడు అప్పుడు కూడా బాగా స్వీట్గా ఉన్నవి అస్సలు ఇష్టం ఉండదు. ఇదైతే మైల్డ్ స్వీట్ ఉంటుంది కదా. సో ఇక్కడ నేను అన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలాగా చిన్న బిళ్ళల్లా చేసుకున్నాను. మనం నార్మల్గా అరిసెలాగా కొంచెం పెద్దదిగా కూడా చేసుకున్నా కూడా బాగుంటుంది, కానీ నేను ఇలాగ చేసుకున్నాను. అండ్ మరీ డీప్ ఫ్రైలాగా కాకుండా కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఫస్ట్ అసలు చూస్తున్నాను వస్తుందా లేదా అన్నట్లుగా. ఒకవేళ ఇది రాకపోతే ఇంకొంచెం బియ్యపిండి కానీ ఏమన్నా యాడ్ చేద్దాము అని చెప్పి అలాగా ఫస్ట్ ఒకటి వేసి చూసాను, బాగానే వచ్చింది. ఇంకా అందుకని చెప్పి ఒకేసారి ఒక 5-6 వేసేసాను. సో అప్పుడు ఏమైందంటే మొత్తం అతుక్కుపోయినాయి. అఫ్కోర్స్ తర్వాత మళ్ళీ నార్మల్గా వచ్చినాయి, కానీ ఫస్ట్ అయితే ఇదిగోండి ఇలా అతుక్కుపోయినాయి. సరే ఇంక ఇలా కాదని చెప్పి మళ్ళీ 1, 2 అలా వేస్తూ వచ్చాను. వాటికి మెయిన్ గ్యాప్ ఉండేలా చూసుకుంటే మంచిగా ఫ్రై అయినాయి. అది చూసారా భలే పొంగుతున్నాయి కూడా చిన్న చిన్నగా పూరిలాగా. ఒక చిన్న సైజ్ బూరెల టేస్ట్ వచ్చింది. ఇందులో కొబ్బరి అలానే గసగసాలు ఇవన్నీ ఉంటాయి కదా, చాలా టేస్ట్ బాగుంది. అండ్ అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించి లేకపోతే ఎక్కువ స్వీట్ తినకూడదు అనుకున్నప్పుడు ఇది నాకు చాలా బెస్ట్ ఆప్షన్ అనిపించింది. అలా అని అందరి ఇళ్ళలో చలిమిడి అప్పటికప్పుడు ఏమి ఉండదు కదా. సో కొంచెం బియ్యపిండి అలానే కొంచెం బెల్లము వాటర్ కలిపేసుకొని కూడా చేసేసుకోవచ్చు. ఇలానే ఉంటుంది, మనం పండగలకి చేస్తాం కదా అప్పాలు, అలా వచ్చేస్తుంది. మైల్డ్ స్వీట్తో బాగుంటుంది. ఇది పైన వెంటనే కలర్ వస్తుంది కదా, సో కొంచెం కింద సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లోపల అప్పుడు కుక్ అవుతుంది మంచిగా. లేకపోతే ఇదేంటంటే వెంటనే పైన కలర్ వచ్చేస్తుంది. కలర్ రాగానే మనం ఏమో మాడిపోయిందని చెప్పి తీసేస్తాం కదా, అప్పుడేమో లోపల కుక్ అవ్వదు. అందుకని సిమ్లో పెట్టుకుంటే చక్కగా లోపలంతా కుక్ అవుతూ పైన మంచిగా గోల్డెన్ కలర్ అలా వస్తుంది. సో చాలామందికి ఏదైనా ఒక ఐటమ్ కంటిన్యూగా ఒక 3-4 రోజులు అలా వరుసగా తింటే బోర్ కొట్టేస్తుంది కదా. సో అదే ఇలాగా కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే అప్డేటెడ్ వర్షన్ లాగనమాట.
సో ఇలా చేసుకుంటే మంచిగా తినేయచ్చు, రెండు రకాలు తిన్నట్లు ఉంటుంది కదా. సో ఒక్కొక్కసారి ఎక్కువ చలివిడి ఉన్నప్పుడు ఇంట్లో ఇలాగా చేసేయండి, బాగుంటుంది. అండ్ విడిగా తినాలనిపించినా కూడా చేసుకోవచ్చు. ఇలాగ అన్నీ కూడా ఫ్రై చేసేసి బాక్స్లో పెట్టేశాను. అప్పుడొకటి అప్పుడొకటి అలాగా తినేయచ్చు మైల్డ్ స్వీట్తో. అండ్ మెయిన్ ఇవి కొంచెం నిల్వ కూడా ఉంటాయండి. మనం మంచిగా ఫ్రై చేసాం కదా, చలివిడి ఎక్కువ రోజులు ఉండదు కదా, పులుపు వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఇలా చేసుకోండి. సో మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఎవరికైనా అవసరమైతే వాళ్ళకి షేర్ చేసేసేయండి. అలానే మన వీడియోస్ ఇంకా ఉన్నాయి ఛానల్లో, చూసేయండి ఒకసారి.